హాయ్ ఫ్రెండ్స్, మీకు చాలామందికి ఫస్ట్ మనం బ్లౌజ్ కుట్టాలంటే దారము ఇంకో బ్లౌజ్ కానీ పైపింగ్ కానీ వేరేది ఏదైనా ప్యాచ్ చేసేటప్పుడు దారం మారవాలి. మారవాలన్నప్పుడు అమ్మ దారం మారవాలనా అనిపిస్తుంది. మన కింద దారం అయిపోయినప్పుడు కూడా పైన మార్చుకోవాలన్నప్పుడు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. అది ఈజీగా ఎలా మార్చుకోవాలో నేను చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇదిగోండి, మనం ఆల్రెడీ బ్లౌజ్ కుడుతున్నాం కదా, కుట్టంగానే ఈ దారము మనము వేరే దారం పెట్టుకోవాలి. ఈ దారం ఇలాగే ఉంచాలి, ఓన్లీ సూదులకెళ్ళి తీయాలి. తీసి ఇంకా సూదులకెళ్ళి కూడా తీయకున్నా సరే, దారం కింద చుట్టాలన్నప్పుడే సూదులకెళ్ళి తీయాలి, లేకపోతే సూదులకెళ్ళి కూడా తీయకున్నా సరే, సూదులకెళ్ళి కూడా తీయకున్నా సరే ఇది ఇలా పెట్టేసుకున్నాం కదా, దారంను ఇది తీసి మళ్ళీ ఇది పెడదాం. పెట్టాలన్నప్పుడు ఈ దారంను కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ కట్ చేసేయాలంటే ఇలాగా. ఇప్పుడు నేను దేంట్లోకి వెళ్ళి దారం తీయలేను, అంతే ఉంది, దీన్ని పెడుతున్నా చూడండి. ఇగో ఈ దారము సేమ్గా ఒక ఎంత అంటే కళ్ళు తెరిచి లోపల మనకు ఈ దారం పెట్టడం అయిపోతుంది. ముడి అనేది ఇలా వేసుకోవాలి, నార్మల్ ముడి. ఇది ఇంత పెద్ద ఉందా సరే ఇది ఇట్లుంటుంది. ముడేసిన తర్వాత దారం ఇలా ఉంటుంది. దీన్ని మనం ఇలా వదిలేసేయాలి. వదిలేసి ఇగో సూదిలో దారం పెట్టి ఉంది కదా, ఈ దారం నుంచి ఫస్ట్ ఈ నుంచి ఇలా లాగాలి. ఇగో దీంట్లోకి వచ్చేసింది, దీంట్లోకి వచ్చేసింది, దీంట్లోకి వచ్చేసింది, అయిపోయింది. ఇగో సూదిలో కూడా వచ్చేసింది. ముడి కొంచెం సూదిలో కూడా ఇదిగోండి, మెల్లగా లాగితే సూదిలో దారం కూడా వచ్చేస్తుంది. దారం కూడా వచ్చేసింది చూడండి. ఈజీగా దారం మళ్ళీ నెక్ చేంజ్ చేసుకొని ఎలా పెట్టుకోవాలనో చిన్న టిప్ అయితే చెప్పేశాను. ఓకే, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.